ఈరోజు మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో గల బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో 1 జనవరి 2025 నుండి 31 జనవరి 2025 ఆపరేషన్ స్మైల్ ఎక్సెల్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 122 మంది బడి మానేసిన, వివిధ దుకాణాలలో కానీ, కర్మాగారాలలో కానీ మరియు ఇటుక బట్టీలలో పనిచేస్తున్న పిల్లలను గుర్తించి రెస్క్యూ చేసి వారికి, వారి తల్లిదండ్రులకు మరియు యాజమాన్యాలకు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులకు అప్పగించి మరలా పిల్లలను పాఠశాలల్లో, కళాశాలల్లో చేర్పించడం జరిగింది.
దాదాపు మెదక్ డివిజన్ నుంచి 62 మందిని, తూఫాన్ డివిజన్ నుంచి 60 మందిని, టోటల్గా 122 మెంబర్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా చైల్డ్ లేబర్, అంటే చిన్నపిల్లలు పెట్టుకొని పని చేయించుకుంటున్నారు వీళ్ళందరూ. తర్వాత ఎవరైతే ఇంకా చిన్నపిల్లలతో చేయించుకుంటారో వాళ్ళ మీద 28 కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ 28 కేసెస్లో అందరూ కూడా లేబర్ డిపార్ట్మెంట్ వారు కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం కేసు చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా లీగల్గా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లో మన స్టేట్ వాళ్ళే కాకుండా వేరే స్టేట్ వాళ్ళు కూడా, దాదాపు వేరే స్టేట్ వాళ్ళని, అవుట్ సైడ్ స్టేట్ వాళ్ళని 23 మందిని ఇక్కడ రెస్క్యూ చేసి వాళ్ళ ఇంటికి పంపడం జరిగింది.